లగచర్లలో కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో నిందితుల రిమాండ్ కీలక విషయాలు వెల్లడించారు. వాళ్ల ఉద్దేశం అధికారులను హత్య చేయడమేనని చెప్పారు. పక్కా ప్లాన్ ప్రకారమే నిందితులు దాడి చేశారని చెప్పారు. నిందితులు రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకున్నారని వెల్లడించారు. కేసులో ప్రధాన నిందితుడు సురేష్ అధికారులు వచ్చిన వెంటనే దాడి చేయాలని ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశాడని రిమాండ్ రిపోర్టులో చెప్పారు పోలీసులు. దాడికి పాల్పడ్డ నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. దాడిలో పాల్గొన్న 46 మందిని గుర్తించారు పోలీసులు. 16 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు సురేష్తో పాటు 29 మంది పరారులో ఉన్నారని చెప్పారు. లగచర్లలో కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో నిందితుల రిమాండ్ కీలక విషయాలు వెల్లడించారు. వాళ్ల ఉద్దేశం అధికారులను హత్య చేయడమేనని చెప్పారు. పక్కా ప్లాన్ ప్రకారమే నిందితులు దాడి చేశారని చెప్పారు. నిందితులు రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకున్నారని వెల్లడించారు. కేసులో ప్రధాన నిందితుడు సురేష్ అధికారులు వచ్చిన వెంటనే దాడి చేయాలని ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశారని రిమాండ్ రిపోర్టులో చెప్పారు పోలీసులు. దాడికి పాల్పడ్డ నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. దాడిలో పాల్గొన్న 46 మందిని గుర్తించారు పోలీసులు. 16 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు సురేష్తో పాటు 29 మంది పరారులో ఉన్నారని చెప్పారు. లగచర్లలో కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో నిందితుల రిమాండ్ కీలక విషయాలు వెల్లడించారు. వాళ్ల ఉద్దేశం అధికారులను హత్య చేయడమేనని చెప్పారు. పక్కా ప్లాన్ ప్రకారమే నిందితులు దాడి చేశారని చెప్పారు. నిందితులు రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకుని ఉన్నారని వెల్లడించారు. కేసులో ప్రధాన నిందితుడు సురేష్ అధికారులు వచ్చిన వెంటనే దాడి చేయాలని ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశాడని రిమాండ్ రిపోర్టులో చెప్పారు పోలీసులు. దాడికి పాల్పడ్డ నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. దాడిలో పాల్గొన్న 46 మందిని గుర్తించారు పోలీసులు. 16 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు సురేష్తో పాటు 29 మంది పరారులో ఉన్నారని చెప్పారు. లగచర్లలో కలెక్టర్ ప్రభుత్వ అధికారులపై దాడి కేసులో నిందితుల రిమాండ్ విషయాలు వెల్లడించారు. వాళ్ల ఉద్దేశం అధికారులను హత్య చేయడమేనని చెప్పారు. పక్కా ప్లాన్ ప్రకారమే నిందితులు దాడి చేశారని చెప్పారు. నిందితులు రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకున్నారని వెల్లడించారు. కేసులో ప్రధాన నిందితుడు సురేష్ అధికారులు వచ్చిన వెంటనే దాడి చేయాలని ముందస్తు ప్రణాళిక సిద్ధం చేశాడని రిమాండ్ రిపోర్టులో చెప్పారు పోలీసులు. దాడికి పాల్పడ్డ నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు. దాడిలో పాల్గొన్న 46 మందిని గుర్తించారు పోలీసులు. 16 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు సురేష్తో పాటు 29 మంది పరారులో ఉన్నారని చెప్పారు.
సంబంధించినటువంటి దాడి ఘటనను ఎట్లా చూస్తారు మీరు? అదేవిధంగా ఇప్పటి వరకు పోలీసుల ఎంక్వైరీ కూడా ఎలా కొనసాగుతుంది?
ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి దాడులకు తావులేదు. దీన్ని ప్రోత్సహిస్తున్న హరీష్ రావు, కేటీఆర్.